హలో అండి, welcomes to vani's world. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇక మీరు ఇచ్చేటువంటి లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది, మరిన్ని వీడియోలు చేయాలని అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు నాగుల చవితి కదండి, అందుకనేసి ముగ్గేశాను. పాలైతే ఈరోజు పోయట్లేదులేండి. ఇంకా మేము ఇద్దరికీ హాలిడే, మా హస్బెండ్కి నాకు హాలిడే వచ్చిన రోజు మాత్రమే పాలైతే పోద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినాము. కానీ పండగ కాబట్టి ఇంట్లో అంతా క్లీనింగ్ కంపల్సరీ చేయాల్సిందే కదండి. ఇంట్లో పూజ, ఆ తర్వాత వచ్చేసి ఇంకా బయట కలర్ ముగ్గు అయితే కంపల్సరీ వేస్తుంటా. అది చిన్నదో పెద్దదో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని కంపల్సరీ ఆ విధంగా అయితే వేస్తుంటాను. ఈరోజు చాలా క్లౌడీగా ఉందండి, ఇంకా వర్షం పడేటట్టుగా అనిపిస్తూ ఉంది. వర్షం ఏం రావట్లేదులేండి తాడిపత్రిలో. ఆ తర్వాత స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇదండి కొరియర్స్ అయితే రెండు వచ్చాయి. ఇంకా అవి కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ విధంగా మీకైతే చూపిస్తున్నాను. ఇవి డెక్కర్ ఐటమ్స్ అండి, చాలా చిన్నవి అనమాట. మాకు ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఒక ఆర్చ్ ఉంది. ఆ తర్వాత వచ్చేసి టీవీ పాయింట్లో కూడా ఉందన్నమాట. అక్కడికి పట్టేటట్టుగా చిన్నవైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా వాటిలో ఏమన్నా ఫ్లవర్ వాసులు అవి తెప్పించుకోవాలండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంట్లో ఉన్న వాటినే సెట్ చేద్దామని చెప్పేసి ఇదండి. ఇంకా చాలా క్యూట్గా ఉన్నాయి. బై వన్ గెట్ వన్ ఆఫర్లో వచ్చిందనమాట, అందుకనే తీసుకున్నాను. ఇంకా చూడటానికి లుక్ కూడా చాలా బాగున్నాయని అనిపించేసి ఈ విధంగా అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తర్వాత ఎక్కడ పెట్టానో అది చూపిస్తాను. ఇంట్లో ఉండేటువంటి చిన్న డెకర్ ఐటమ్ని దాంట్లోకైతే అడ్జస్ట్ చేసి పెట్టానన్నమాట. అది కూడా మీకు చూపిస్తానులేండి. మనం ఏదైనా డెకర్ ఐటమ్స్ని ఆర్డర్ పెట్టుకుంటే అవి మన ఇంట్లో టీవీ పాయింట్స్లో కావచ్చు, లేదా ఇంకొక వేరే ఏరియాల్లో కావచ్చు, అవి పట్టేటట్టుగా ఉండేటట్టుగా ఆర్డర్ పెట్టుకోవాలండి. లేదంటే వేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ డెకర్ ఐటమ్ని నేను మళ్ళీ తిరిగి టీవీ పాయింట్ దగ్గర ట్రై చేస్తే అది పట్టలేదన్నమాట. అందుకని ఇంకా స్టార్టింగ్ ఏరియాలో పెట్టాను. ఆ తర్వాత ఇంకా నైట్ డ్యూటీస్కి అలాగా నేనైతే డ్రెస్సులు అయితే వేసుకెళ్తుంటానండి. అందుకనే ఎక్కువగానే తీసుకుంటానులేండి. ఇదండి, ఇదైతే ఒక టాప్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా నైట్ డ్యూటీస్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ వేసుకెళ్తుంటాను అనమాట. ఇదండి, ఇలాగైతే డెకర్ ఐటమ్ని ఇక్కడైతే పెట్టేసాను చూడండి. చూడటానికి క్యూట్గా ఉంటాయండి, ఎంట్రన్స్లో పెడతాం కదా, చాలా బాగా అనిపిస్తాయి అనమాట. ఇంకా అది పట్టలేదు చూడండి, ఆ ఫ్లవర్ వాస్ని అలాగనే పెట్టేశాను. దాంట్లోకి ఏదైనా సెట్ అయ్యేది మరీ తిరిగి చూసుకొని నేను ఆర్డర్ అయితే పెట్టుకుంటా. మార్నింగ్ చూడండి కిచెన్లో ఎక్కడున్న వస్తువులు అక్కడ వేసేసి వెళ్ళిపోయినాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత చక్కెర ప్యాకెట్లో నుంచి కూడా ఇప్పలేదనమాట, ఇంకా ఉందనమాట చక్కెర. గులాబ్ జామ్ చేశానండి, ఇంక అందుకనే ఇంకా కొద్దిగా అయితే ఇంకా ఉండింది ఆ డబ్బాలో. ఇంకా ప్యాకెట్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేసి దాంట్లోకి అయితే వేస్తున్నాను. ఇదండి poori చేసినాను. ఇంకా ఏవైనా ర్యాక్లో నుంచి బయటకు పెట్టినవన్నీ కుదరలేదనుకోండి, అలా వేసి వెళ్ళిపోయింటాను అనమాట. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక నీట్గా ఫేస్ వాష్ చేసుకొని ఇంకా అన్నీ ఎత్తిపెట్టేస్తానండి. ఆ తర్వాత సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ మార్నింగ్ అయితే గులాబ్ జామ్ చేశానండి, చాలా బాగా కుదిరింది. మార్నింగ్ కూడా తిన్నాను బ్రేక్ఫాస్ట్కి. మరి ఇంటికి వచ్చిన తర్వాత ఇదండి ఇలాగైతే పెట్టేసుకొని ఈవినింగ్ అయితే తింటున్నాను. మా హస్బెండ్కి కూడా ఇచ్చానులేండి. ఇదండి, ఎంతో హ్యాపీగా అనిపిస్తుందండి. ఏదన్నా మనము పండగ వచ్చినప్పుడు ఒక స్వీట్ ఐటెం ఏదైనా చేసుకొని తిన్నామంటే పండగ చేసుకున్నాం అనేటువంటి తృప్తి అయితే ఉంటుంది కదండి. మీకు కూడా ఇంతేనా? నాకైతే ఇంటి ముందర ఏదైనా చిన్న చిన్న కలర్ ముగ్స్, ఆ తర్వాత ఇంట్లో ఏదైనా స్వీట్ ఐటమ్స్ చేస్తేనే పండగ ఉన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేశాను. ఇక ఈ వీడియోలో వచ్చేసి మీకు gulabjamun నేను ఎలా చేశానో అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఫాస్ట్గా ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. దాదాపుగా స్కూల్కి వెళ్ళే లోపల నేను 2-3 రెసిపీలు అయితే చేస్తుంటాను కదా. ఇదండి ఈ విధంగా ఈ ప్యాకెట్లో నుంచి పొడినంతా వేసేసుకొని దాన్ని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. పొరపాటున ఎక్కువ వేసేసుకున్నామంటే ఇంకా gulabjamun పిండి అయితే మనకి సపరేట్గా ఏం దొరకదు కదండి. మామూలుగా ఇప్పుడు poori పిండి అలా కలుపుతున్నాం అనుకోండి, కొద్దిగా వాటర్ అయినా ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం జాగ్రత్తగా చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఇదండి ఈ కన్సిస్టెన్సీలో పిండిని ఒక 5 నిమిషాలు అలా నాననిస్తున్నాను. అంతలోపలే పాకానికి రెడీ చేసుకుందామని చెప్పేసి ఇదండి 2 కప్పుల చక్కెర తీసుకున్నాను. 3 కప్పులు వాటర్ అయితే వేస్తానండి. 2 కప్పులకి 2 కప్పులు నేను అస్సలు వేయను ఎప్పుడు కూడా. అలాగైతేనే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇదండి ఇంకా అది ఒక సైడ్ పెట్టేసి పాకం మధ్య మధ్యలో కలుపుతూ ఇదండి ఈ విధంగా అయితే చిన్న చిన్న ఉంటలుగా చేసుకుంటున్నాను. పాకం అయితే మధ్యలో కలుపుతూ ఉంటానండి. ఆ పాకం అంతా రెడీ అయ్యే లోపల ఇదండి ఈ విధంగా చిన్న చిన్న ఉంటలుగా ఇలాగా చేసేసుకొని మరీ గట్టిగా బాగా ప్రెస్ చేసి ఉంటలు చుట్టకూడదండి. కొద్దిగా నెయ్యినో లేదా నూనెనో ఇదండి చేతికి ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత రౌండ్గా ఈ విధంగా ఇదండి ఇలాగైతే చుట్టేసుకోవాలా. ఇంకా మొత్తం అన్నిటినీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చుట్టేసి ఇదండి ఈ ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంత పెద్ద సైజులో అయితే నేను రౌండ్లో చుడుతున్నానండి. ఇదండి ఫాస్ట్ మోడ్లో పెట్టేసి మీకైతే చూపిస్తున్నా చూడండి. ఇంకా అన్నింటినీ ఈ విధంగానే. ఇంకా అక్కడ పాకం రెడీ అయ్యే లోపల ఒక సైడ్ అయితే ఆయిల్ కూడా స్టవ్ పైన పెట్టేశానండి. ఇంకా ఆయిల్ని కూడా సిమ్లో పెట్టేసినామంటే అది కూడా బాగా కాగుతుందండి. ఆ తర్వాత వీటిని 2 వాయిల్గా వేసేసినామంటే ఇక చాలా ఫాస్ట్గా గులాబ్ జామున్స్ అన్నీ తయారు చేసుకోవచ్చు అనమాట. ఇదండి పిల్లలకు కూడా పండగ పూట ఇలాగ ఏదో ఒక స్వీట్ చేసి పెట్టామంటే చాలా హ్యాపీగా తింటారు కదండి. ఇక 2 కప్పుల చక్కెరకి 3 కప్పుల వాటర్ అయితే వేస్తున్నాను. చక్కెర అంతా బాగా కలిసే వరకు బాగా కదుపుతూ ఉంటానండి. ఆ తర్వాత మధ్య మధ్యలో అలాగా కదిపితే సరిపోతుందనమాట. ఇంకా అలాగే కదపాల్సిన అవసరం ఏం లేదు. ఆ తర్వాత ఇలాచి పౌడర్ కూడా ఇందులోకి వేసేసామంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇదండి ఈ విధంగా కొద్దిసేపు అలా కలిపేసినామంటే చక్కెర అంతా బాగా కరిగిపోతుందండి. ఇంకా కొద్దిమంది అయితే తీగపాకం వరకు కదుపుతూ ఉంటారనమాట. నేనైతే పెద్దగా తీగపాకం రావాల్సిన అవసరం ఏం లేదులేండి. ఇంకా ఇలాగనమాట. ఇలాగ వేసేసామంటే గులాబ్ జామున్స్ అంతా ఆ జ్యూస్ని అంతా బాగా పీల్చుకొని చాలా బాగుంటాయి అన్నమాట. చాలా స్మూత్గా ఉంటాయి. ఇదండి ఈ విధంగా అన్నిటినీ రౌండ్గా అలా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే ఇదండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గులాబ్ జామున్స్ ఈ విధంగా వెయిట్ చేసుకొని ఇదండి ఆ సైడ్ అయితే ఈ విధంగా పాకంలోకంతా వేస్తున్నా చూడండి. ఇంకా స్టవ్ బంద్ చేసి ఇదండి ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తున్నామంటే పాకాన్ని బాగా పీల్చుకుంటాయండి. ఇదండి ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇంకా దీంట్లోకి కొద్దిగా జీడిపప్పు, తర్వాత బాదం పప్పు, కిస్మిస్ ఇలాగ వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదండి ఇలాగైతే వేస్తాను, చాలా రుచిగా అనిపిస్తాయి. ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఈ విధంగా చాలా ఫాస్ట్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇక బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పూరి అయితే చేస్తున్నానండి. పూరి తర్వాత పప్పు. ఇదండి పిండిని ఇంత తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్, ఆ తర్వాత ఉప్పు వేసి ఈ విధంగా సాఫ్ట్గా పిండినంతా మిక్స్ చేసి పక్కన అయితే పెట్టేసుకుంటాను. ఒక 10 మినిట్స్ తర్వాత ఇంకా తిక్కేసినానంటే బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోతుందండి. ఇంకా ఈరోజు అయితే ఇద్దరము సెలవు పెట్టుకోలేదండి. ఇంకా హాలిడే ఉన్న రోజే పాలు పోసుకోవచ్చు అని చెప్పేసి ఇదండి ఈ విధంగా అయితే పండగ కాబట్టి అందుకనే స్వీట్ అయితే తయారు చేశాను. ఇక రాయలసీమ సైడ్ అంతా కూడా నాగుల చవితిని ఈ నెలంతా జరుపుకుంటారు కదండి. వినాయక చవితి వరకు పాలు పోయొచ్చు అనమాట. అందుకనేసి ఇంకా మా ఇద్దరికి ఎప్పుడు హాలిడే ఉంటే ఆ రోజైతే పాలు పోద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇక పుట్టకి పాలు పోసే రోజైతే కంపల్సరీ నల్ల సలబిండి ఉంటుంది కదండి, దాన్ని అయితే తయారు చేస్తాను. తర్వాత తెల్ల సలబిండి అది కూడా తయారు చేస్తాను అనమాట. నువ్వులతో తయారు చేసుకునేటువంటి దాన్ని నల్ల సలబిండి అంటాం అనమాట. అది తయారు చేసుకొని పుట్టకైతే తీసుకెళ్తాము, అదే నైవేద్యంగా పెడతామన్నమాట. ఆ రోజు పాయసము లేదా ఇలాగ స్వీట్ ఏదో ఒకటి అయితే ఇంట్లో చేసుకొని లెమన్ రైస్ అలాగైతే చేస్తానులేండి. ఇంకా అవన్నీ కూడా పుట్టకి తీసుకెళ్ళి అక్కడైతే నైవేద్యంగా పెట్టిన తర్వాత టెంకాయ కొట్టుకొని వస్తామండి. అది కూడా వీలైతే ఇంకా షూట్ చేస్తాను కదా, ఎలాగనో అప్లోడ్ చేస్తానులేండి. పుట్టకి పూజ చేసుకున్నా లేదా నాగులకి పూజ చేసుకున్నా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకున్నంత సమానమండి. ఇంకా మనము పుట్టకి పూజ చేసుకున్నామంటే పిల్లలు కలగని వాళ్ళకు కూడా కలుగుతారనేదే పూర్వం నుంచి వస్తుంది కదండి. ఇంకా ఈ నాగుల చవితికి కంపల్సరీగా అందరూ పుట్టకు వెళ్ళి పాలైతే పోసుకుంటారు కదండి. ఇక ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా ఈరోజు నాగుల చవితి కాబట్టి మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో అది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి పూరీలన్నీ ఈ విధంగా పిండిని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అన్నింటినీ ఒకేసారి ఈ విధంగా తిక్కేసి పక్కనైతే పెట్టేసుకుంటానండి. ఇంకెలాగనో ఆయిల్ అయితే పక్కన కాగుతూ ఉంది కదా, అందులోకి వేసేసామంటే చాలా ఫాస్ట్గా తయారైపోతుంది మా బ్రేక్ఫాస్ట్ కూడా అని చెప్పేసి ఇదండి ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఆయిల్ని సిమ్లో అయితే పెట్టేసుకున్నానండి. gulabjamun చేసిన తర్వాత పూరీలు అయితే ఫస్ట్ తిక్కేసాను అనమాట. ఇలాగ పండగలు వచ్చాయంటే ఎంత పని ఉంటుందో కదండి. నాకైతే నిన్నంతా కూడా బూజు కొట్టుకోవడం, ఆ తర్వాత బండలంతా కడగడం, ఈ రోజైతే కలర్ ముగ్గులు పెట్టుకోవడం, తర్వాత గడపలకి పూజ చేసుకోవడం, ఇదంతా చాలా వర్క్ ఉండింది. ఇంకా పాలు పోసే రోజు కూడా రొటీన్గా ఇలాగ గడపకి పూజ చేసుకోవడం, తర్వాత ముగ్గులు వేసుకోవడం అయితే ఉంటుందండి. ఇంకా పూరీలు చేసేటప్పుడు పూరీలన్నీ ఆ విధంగా ఫస్ట్ తిక్కేసుకున్న తర్వాత ఇలాగ ఆయిల్లో వేసామంటే చాలా త్వరగా అయితే అయిపోతుందండి పని.
ఇలాగ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతూ చేస్తుంటాను. ఇంకా పప్పు అయితే చూడండి, ఇదండి కందిబ్యాళ్ళన్నింటినీ తీసేసుకొని ఇంకా మా ఇంట్లో టెర్రస్ పైన కొద్దిగా ఆకుకూర ఉంటే అదంతా తీసుకొని వచ్చేసి ఒలిచేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇదండి ఆకుకూర పప్పు అయితే చేస్తుంటానండి నార్మల్గా, మీకు తెలుసు. ఇంకా వన్ డే మసాలా కూర ఉంటే ఇంకొక రోజు అయితే పప్పే మా ఇంట్లో నేను చేసేది. ఇదండి ఆకు పప్పు అయితే చేస్తున్నాను. కొయిటాకండి ఎక్కువగా వస్తుందన్నమాట, అందుకని ఈ విధంగా కొయిటాకు పెట్టేసి పప్పు అయితే చేస్తున్నాను. ఇక ఎన్ని మసాలా కూరలు చేసినా మా ఇంట్లో పప్పు అంటే చాలా ఇష్టపడతారండి, ఎందుకో మరి ముందు నుంచి ఇలాగనే. ఇంకా వేరే రెసిపీస్ చేస్తుంటే కూడా వద్దు పప్పే చేయమని చెప్తారనమాట, అలాగ ఉంటుంది మా ఇంట్లో అయితే. ఇలాగ పప్పు చేశానంటే నాకు ఎక్స్ట్రా వర్క్ అయితే ఉండదండి, దాదాపుగా పప్పుతోనే తినేస్తారనమాట. కొద్దిగా పప్పు తర్వాత ఆవకాయ అలా వేసేసుకొని నెయ్యి వేసుకొని తినేస్తారు. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత నాకు ఎడిటింగ్ వర్క్ కూడా ఉంటుంది కదా, కొద్దిగా వర్క్ తగ్గించుకోవాలంటే ఇలాగ సింపుల్ రెసిపీలే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటానన్నమాట ఇంట్లో. ఇదండి పసుపు కూడా వేసుకున్న తర్వాత వాటర్ అయితే వేస్తున్నాను ఇక్కడ. స్టవ్ వెలిగించిన తర్వాత ఇదండి ఒక 4-5 విజిల్ ఇచ్చానంటే పప్పు అయితే రెడీ అవుతుందండి. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో అది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. పుట్టకి పాలు పోసారా లేదా అది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి ఒక స్మాషర్ తీసుకొని లేదా పప్పు గిత్తెని తీసుకొని దీన్నంతా మెదిపేసుకుంటే సరిపోతుంది. చింతపండు ఆ తర్వాత రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను ఇక్కడ. ఇంకా యూట్యూబ్లో చాలా వరకు నేను వీడియోలు చూస్తుంటాను పప్పుకు సంబంధించి, రకరకాలుగా చేస్తుంటారండి. ఇంకా మా సైడ్ అయితే మేము ఇలాగనే చేసుకుంటాం అనమాట. ఇదండి ఈ విధంగా మెదుపుకోవడమే. ఇదండి ఇలాగ మెదిపేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసి దీనికి పోపు అయితే వేస్తాను అనమాట. ఇక పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మాకు ఈ బ్రేక్ఫాస్ట్కి అయితే టైం అవుతుంది కాబట్టి ఇదండి ఇంకా తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతామన్నమాట బాక్సులు పెట్టేసుకొని. ఇదండి గులాబ్ జామున్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగుంటాయి కదా. ఎప్పుడన్నా ఒకసారి అలాగ చేసుకొని తింటుంటే పండగలప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది మనసుకి. ఇలాంటి టేస్టీ అయిన వెరైటీ అయిన రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇదండి మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా పూరి, ఆ తర్వాత గులాబ్ జామున్ పప్పుతో అయితే తింటున్నాం. మీరేం చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.